సో నటుడిగా అంటే మామూలుగా అయితే నాన్న నటుడు, నట శిక్షకుడు కదా. పిల్లలకి అది రావచ్చు రాకపోవచ్చు ఆ ఇంట్రెస్ట్ అనేది. మీకు ఆ తండ్రి అలా చెప్తూ ఉంటే ఎలా ఉండేది మీకు ఆయన్ని? కొంతమందికి అయితే అయ్యే ఏంద్రా ఇది అని అనేవాళ్ళు కూడా ఉంటారు, కానీ మీకు ఎలా ఉండేది?
సార్ చిన్నప్పటి నుంచి మా వాతావరణం ఎలాంటిదంటే ఇన్స్టిట్యూటే. స్కూల్ అయిపోయిన తర్వాత మాకు మధ్యాహ్నం స్కూల్ అయిపోయేది. నేను సరే ఇంకా చెన్నైలో అయితే మీరు సౌత్ ఇండియన్ ఫిల్మ్ ఛాంబర్ అయితే అప్పటికి నేను స్కూల్ వెళ్ళే ఇది కాదుగా, పిల్లవాడిని పాకుతుండేవాడిని. మా అమ్మ ఎక్కడికి తీసుకెళ్తుంది, ఎవరు లేరు చూసుకోవడానికి, ఇన్స్టిట్యూట్ తీసుకొచ్చి అక్కడ వదిలిపెడితే అక్కడ పాకడం క్లాసులు అంతే.
ఇన్స్టిట్యూట్కేగా అంతే, ఆమె పాఠాలు చెప్పుకుంటూ ఉంటుంది
నా లైఫ్ అంతా పాకడాలతోటి ఎక్కడంటే ఇన్స్టిట్యూట్లోనే.
స్కూల్, అదే ఇన్స్టిట్యూట్లోనే.
సో ఆ తర్వాత తర్వాత ఎప్పుడైనా స్కూల్కి వెళ్ళిన మొదలుపెట్టిన తర్వాత స్కూల్కి వెళ్ళాము, అప్పుడు వచ్చేసి అప్పుడు ఇన్స్టిట్యూట్కి వెళ్ళేది లేదు, ఏది చెన్నైలో. మళ్ళీ ఇంటికి వచ్చేవాళ్ళం. ఇంటికి వచ్చిన తర్వాత కూడా మా నాన్న తాలూకు స్టూడెంట్స్ అంతా ఇంట్లోనే ఉండేవాళ్ళు. మాస్టర్ మాస్టర్ అనుకుంటే వీళ్ళంతా ఏంటి కూర్చొని సరదాగా బిర్యానీలు ఇంకోటి ఇలా వండుకొని తినడం, ఇదే సబ్జెక్టు గురించి మాట్లాడుకోవడం. మినిమం ఒక ఐదారు మంది పది మంది రోజు అలా కూర్చొని మాట్లాడుకోవడం సబ్జెక్టుల గురించి, యాక్టింగ్ గురించి, ఈ దీని గురించే ఉండేది.
అప్పుడు ఆ నాన్న దగ్గరికి వచ్చిన వాళ్ళు మీకు ఇప్పుడు మాకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
అయ్యో రాజేంద్ర ప్రసాద్ గారు ఉన్నారు, అందరూ ఒకళ్ళు కాదు, రాజేంద్ర ప్రసాద్ గారు, నారాయణరావు గారు, జీవి నారాయణరావు గారు, సో అందరు, సుధాకర్, రజనీకాంత్ గారు, ప్రదీప్ శక్తి గారు.
ఓకే ఓకే, వీళ్ళందరూ కూడా సుధాకర్ వీళ్ళంతా ఊరేనా?
ప్రదీప్ శక్తి గారు అయితే ఆయన పర్సనాలిటీ జైజెంటిక్ పర్సనాలిటీ కదా, ఉండడు మీసం ఇంకోటి.
అవును.
ఆయన ఇవన్నీ యాక్టింగ్ అన్ని వదిలేసి అమెరికా వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి న్యూయార్క్లోను న్యూ జెర్సీలో, న్యూయార్క్లో అనుకుంటా హోటల్ పెట్టాడు. మేము న్యూ జెర్సీలో దిగాం షూటింగ్
ఓకే.
చింతకాయల రవికి.
అప్పటికైనా లేడు అసలు ఇండస్ట్రీలో లేడు అసలు.
లేడు, అక్కడికి వెళ్ళిపోయాడు.
అవును అవును.
అక్కడికి వెళ్ళిపోయి ఆయన అక్కడ ఉన్నాడు. అయితే అది నాకు తెలియదు ఆయన అక్కడికి వెళ్ళాడని సంగతి కానీ ఇంకోటి కానీ తెలియదు. దిగాం. దిగిన తర్వాత క్యాజువల్గా ఆయన అడిగాడంట, ఎవరెవరు ఆర్టిస్టులు ఉన్నారంటే ఇలా వెంకటేష్ బాబు గారు ఉన్నారు, న్యాచురల్గా తెలుసు ఆయనకి ఫలానా సినిమా వస్తుందని. ఆయన రెస్టారెంట్ నుంచే భోజనాలు రావాలి.
ఓకే,
సో పలానా పలానా యాక్టర్స్ ఉన్నారు అక్కడి నుంచి,
వాటర్ ఆయన హోటల్కి ఇచ్చారనమాట.
సో ఫుడ్ మాకు అక్కడి నుంచి రావాలి. పలానా Rajeev Kanakala ఉన్నాడు, అవునా మా గురువుగారు అబ్బాయి గురుపుత్రుడు, ఇగో ఆడి కోసం అని చెప్పేసి సపరేట్గా నాకు కొంచెం వండి ఎక్కువ పంపించారు. అని చాలా జాగ్రత్తగా చూసుకో, నాకు ఎట్టి పరిస్థితిలో ఇక్కడి నుంచి తీసుకెళ్ళిన కోఆర్డినేటర్ ఉన్నాడు కదా, ఏ నీకు ఏదైనా మంచి మేము ఏమైనా సరిగ్గా చెయ్యాలంటే నువ్వు అతన్ని నా రెస్టారెంట్కి తీసుకురా భోజనానికి సాయంత్రం ఎప్పుడో, షూటింగ్ అయిపోయిన తర్వాత ముందైతే వాడికి జాగ్రత్తగా ఇది తీసుకెళ్ళు, వాడికి మాత్రమే ఇది
ఓకే. ఓకే. ఓ ఎమోషనల్ బ్లాక్మెయిల్ కూడా చేశారు అన్నమాట.
అంటే సాయంత్రం మళ్ళీ నన్ను తీసుకెళ్ళారు. భయ్యా నువ్వేంటో నీ నువ్వు అదేదో భాషలో ఉంటుంది కదా, నువ్వేదో నీ పేరేంటో తెలియదు కానీ అన్నట్టుగా ఆయన ఏంటి నీ గురించి అడుగుతున్నాడు, సాయంత్రం ఎట్టి పరిస్థితుల్లో రావాలి భయ్యా నువ్వు, మా ఇంకా చాలా ఉంది షూటింగ్ అంటే సర్లే వస్తున్నానులేండి.
వాడు ఆ! హ్మ్. హ్మ్.
ఆయన మా నాకు తెలిసిన అంకులు.
హ్మ్.
కాకపోతే నా ఊహ తెలిసిన తర్వాత నేను ఆయన కలిసింది ఎప్పుడూ లేదు.
ఓకే.
ఆయన నన్ను చిన్నప్పుడు చూసిందే
Rajeev Kanakala. కనకాల అనేది పట్టేశారు.
అంతే అంతే.
ఓహ్! గురుపుత్రుడు. హ్మ్.
నన్ను ఎప్పుడూ చిన్నప్పుడు చూసింది. ఆ తర్వాత నేను మళ్ళీ పెద్దగా అయిన తర్వాత అక్కడ చింతకాయలరావు అప్పుడు చూడడమే
మీరు పెద్ద యాక్టర్ అయ్యేటప్పటికి ఆయన లేడు. ఆయన ఇండస్ట్రీలో లేడు.
లేడు.
వదిలేసి వెళ్ళిపోయాడు. హ్మ్.
అంటే నేను యాక్టింగ్ మొదలు పెట్టేసరికి ఇండస్ట్రీలో ఉన్నాడు.
హ్మ్.
బట్ ఇదిగోండి ఈ మెయిన్ ఇండస్ట్రీ సినిమా ఇండస్ట్రీలోకి వచ్చేసరికి ఉన్నాడు లేదు తెలియదు, అప్పటికి అప్పటికి వెళ్ళిపోయాడు.
వెళ్ళిపోయాడు. అదే. హ్మ్.
సో సో అలాంటి ఇదంతా అలాంటి వాళ్ళంతా వచ్చి నాన్నతో చాలా వాళ్ళంతా
హ్మ్. మర్యాదలు చేశాడా గురుపుత్రుడికి? ఆ! ఆరో ఆరో చెప్పాడా? అప్పుడు సంగతులు చెప్పాడా? ఆ!
అన్నీ సరదాగా కంపల్సరీ ఇంటికి వచ్చేవాళ్ళం.
హ్మ్.
నాన్నగారు మాకు అది చేసి పెట్టేవాళ్ళు, ఇది చేసి పెట్టేవాళ్ళు, ఇవన్నీ చెప్తుండేవాళ్ళు. సరే ఇంకా హైదరాబాద్కి వచ్చిన తర్వాత స్కూల్ అయిపోయిన తర్వాత కంపల్సరీ ఇన్స్టిట్యూట్కే మేము.
ఓకే.
ఇంకా మమ్మల్ని ఇంటి దగ్గరికి వెళ్తే ఎవరు చూసుకోవడానికి లేరు, ఇన్స్టిట్యూట్కే. అంటే మాకు ఇంకొక రెండు గంటల సేపు ఇన్స్టిట్యూట్లోనే గడపాలి, ఐదున్నర ఆరు గంటల వరకు.
హ్మ్. ఓకే.
సో ఆరు గంటల వరకు మిగిలిన జరిగే క్లాసులన్నింటిలో మేము ఇన్వాల్వ్ అయ్యేవాళ్ళం. మేము కూడా ఇన్వాల్వ్ అయ్యి చేసేవాళ్ళం వాళ్ళతో పాటు ఇంప్రవైజేషన్స్ అన్నీ, ఏది చిన్నప్పటి నుంచే.
ఓకే. చిన్నప్పటి నుంచి. హ్మ్.
సో అలా ప్రాక్టికల్ నాలెడ్జ్ ఉంది, థియరీ లేదు.
ఓకే.
థియరిటికల్గా ఎందుకంటే థియరీ క్లాసులో కూర్చోలేదు.
హ్మ్.
ఆ వయసులో ఏం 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 చెప్పినా ఏమర్థమవుతుంది థియరీ. సో తర్వాత మెల్లగా నేను బాలానందము, బాల్భవను ఇవన్నీ చేసి మళ్ళీ తర్వాత మా ఇన్స్టిట్యూట్లోనే సమ్మర్ కోచింగ్ క్యాంపులు చేసి, ఆ తర్వాత మా ఇన్స్టిట్యూట్లో తర్వాత మధ్యలో ఆన్ అండ్ ఆఫ్గా నేను డిప్లొమా కోర్స్ చేసి B A theatre arts first time first batch student నేను తెలుగు యూనివర్సిటీలో, నా కోసమే పెట్టినట్టు, లేకపోతే నేను బిఏ కూడా చేసేవాడిని కాదు.
హ్మ్. ఓకే.
సో అది చేసి అక్కడి నుంచి ఎంఏ చేశాను. సో ఎంఏ చేశాను.
నాన్నగారి కోరిక మేరకు ఎంఏ కూడా.
ఈ ప్రాసెస్లో బిఏ జాయిన్ అయిన తర్వాత రోజు వీళ్ళు నా క్లాసులో ఏదైతే ఏం పాఠం అయితే చెప్తారో దాన్ని క్లారిఫై చేసుకోవడానికి నాన్నతో క్లాసులు.
ఎక్కడో అమెరికా మనం పోవడం ఏంది, ఆయన శిష్యుడు అక్కడ పేరు పొందిన ప్రదీప్ శక్తి అంటే ఆ రోజుల్లో అసలు ఆయన చూస్తే జనాలు దడుచుకునేవాళ్ళు, అసలు పిల్లలైతే దడుచుకునేవాళ్ళు అసలు, చిన్నపిల్లలు.
<laughs> అవును, ఆయన దడుచుకోవడం ఏంటి సార్, రాజేంద్ర ప్రసాద్ గారిని దడిపించాడు ఆయన. ఆయన సీనియర్ కదా రాజేంద్ర ప్రసాద్ గారి కన్నా. ఈయన కూర్చొని రూమ్ రూమ్లో కూర్చునేవాళ్ళు. రూమ్లో ఉండే, ఏయ్ ప్రసాద్ నువ్వు గనక ఏ వెళ్ళి అది తీసుకురా ఇది తీసుకురా. ఈయన పాపం సన్నగా బక్కగా పీలగా ఉండేవాడు. తీసుకురా అది తీసుకురా, లేకపోతే ఇదిగో బ్లేడ్ పెట్టి కోస్తా, ఇలా భయపెట్టేవాడంట.
ఓకే.
ఇవి విన్నాను నేను. సో అంత
సో మనిషి కూడా అట్లా ఉంటాడు మరి. అది అది హైట్కి హైటు, ఆ కళ్ళు అవి.
కాకపోతే అవన్నీ సరదాగా భయపెట్టేవాడు అనుకోండి.
అదే అదే అదే. రజనీకాంత్ కూడా వచ్చినట్టు మీకు జ్ఞాపకం ఉందా? వచ్చాడు లేదు కదా.
నాకు అస్సలు జ్ఞాపకం లేదు. ఎందుకంటే నేను అప్పటికి ఇన్స్టిట్యూట్ సెవెంటీ త్రీ అంటే నా అప్పుడు హార్డ్లీ ఆరు నెలల పిల్లోడిని. సో మొత్తం ఆయన రజనీకాంత్ గారి బ్యాచ్ అయిపోయేసరికి నాకు రెండు రెండేళ్ళు ఉండి ఉంటాయి.
ఓకే.
ఎందుకంటే ఆయన ఫస్ట్ బ్యాచ్ స్టూడెంట్.
రజనీకాంత్ కూడా. కానీ ఎప్పుడైనా రజనీకాంత్ మరి తర్వాత కాలంలో నాన్నగారిని కలవటం ఎప్పుడన్నా
కలిసి ఉంటారు కానీ నిన్ను ఇంటికి రావడం అన్నీ జరగలేదు.
జరగలేదు?
నాన్న ఎప్పుడైనా అక్కడికి వెళ్ళినప్పుడు, చెన్నై వెళ్ళినప్పుడు కలిసి ఉంటారేమో.
ఓకే.
ఎందుకంటే రజనీకాంత్ గారి పి ఎప్పుడు ఉన్నారు విఠల్ ప్రసాద్ గారు అని, ఆయన ఫస్ట్ బ్యాచ్ స్టూడెంట్, ఆయన కూడా యాక్టింగే, ఆయనే ఇప్పుడు మేనేజరు,
రజనీ గారికా?
ఫ్రెండ్, చాలా క్లోజ్ ఫ్రెండ్, మొత్తం అంతా ఆయనే చూస్తాడు.
ఓకే.
సో ఆయన ద్వారా కలిశారు
సో మొత్తానికి అలాంటి స్టాల్వార్డ్స్కి నట శిక్షకుడు, నటనలో మెళకువలు నేర్పినటువంటి గురువు, ఆ గురువుకి ఆ గురువు పుత్రుడు మీరు.
చాలామంది అండి. అంటే ఇప్పుడు అక్కడి నుంచి వచ్చిన South Indian Film Chamber of Commerce నుంచి వచ్చిన వాళ్ళే కాదు, తర్వాత అడియార్ నుంచి శుభలేఖ సుధాకర్ గారు, రామ్కి గారు, అరుణ్ పాండ్యన్ గారు, సుభాకర్ గారు,
తమిళియన్స్ కూడా నాన్నగారి దగ్గర నేర్చుకున్నారు.
వాళ్ళు మదర్ దగ్గర, నాజర్ గారు వచ్చి మదర్ దగ్గర, నా మదర్ దగ్గర నా నాన్న కూడా ఉన్నారేమో అప్పటికి.
అమ్మ దగ్గర. ఓ నాజర్ గారికి కూడా లక్ష్మి గారు గురువా?
శ్రీనివాసన్ గారు అని మలయాళంలో మంచి writer plus actor Malayalam ఆయన కూడా.
okay.
సో వీళ్ళందరూ అక్కడి నుంచి వచ్చిన వాళ్ళే. సో తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత మధు ఫిల్మ్ ఇన్స్టిట్యూట్లో చాలామంది ఫస్ట్ సెకండ్ బ్యాచ్ నుంచి Minimum of each batch నుంచి ఒక ఏడెనిమిది మంది they are settled in industry.
okay.
అక్కడి నుంచి చూస్తే మా ఓన్ ఇన్స్టిట్యూట్ పెట్టిన తర్వాత బయటికి మొన్న అంటే బిఫోర్ మా అమ్మ చనిపోక ముందు వరకు క్లాసులు తీసుకున్నారు, ఆ తర్వాత ఆపేసాము. అంతవరకు యాక్ట్ చేస్తున్న వాళ్ళలో మినిమం ఈచ్ బ్యాచ్ నుంచి ఒక నలుగురు ఐదుగురు ఈజీగానే సెటిల్ అయ్యారు ఇండస్ట్రీలో. యాక్టర్స్గా సెటిల్ అయ్యారు, డైరెక్టర్స్గా సెటిల్ అయ్యారు.
అదే అంటే ఆ పీరియడ్లో చూసుకుంటే ఎక్కువ మంది వీళ్ళ దగ్గర ట్రైనింగ్ అయిన వాళ్ళే.
ఇప్పటికీ పలానా వాళ్ళు వచ్చి జీటీవీలో ప్రోగ్రామ్ డైరెక్టరు ఓ డైరెక్టరు వచ్చి, అన్నా నేను ఇన్స్టిట్యూట్ స్టూడెంట్ని, అవునా సంతోషం. వాళ్ళు వచ్చి నా దగ్గర ఏదో కట్ చేస్తే వాళ్ళు ఎవరో చెప్తారు, సార్ ప్రోగ్రామ్ డైరెక్టర్ ఆయనే డైరెక్టర్ ఉంటే, వాళ్ళేమో చాలా హంబుల్గా ఉంటున్నారు నా దగ్గర. నేర్చుకుందేమో వాళ్ళ దగ్గర, నా దగ్గర ఎందుకు భలేవారు మామూలుగా ఉండండి.
నేను కాదు కదా గురువుని.
సో చాలామంది
అదే.
ఈవెన్ ఇప్పుడు సీరియల్స్ డైరెక్ట్ చేస్తున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు.
ఓకే.
అలా
వందల సంఖ్యలో ఉంటారు కదా.
మినిమం మొత్తం అందరినీ కౌంట్ చేసుకుంటే ఇప్పటిదాకా సెవెంటీ త్రీ నుంచి మొన్న టూ థౌజండ్ ఎయిటీన్ వరకు
ఎయిటీన్ వరకు చెప్తానే ఉన్నారు. ఎన్ని సంవత్సరాలు? సెవెంటీ త్రీలో స్టార్ట్ చేశారా?
సెవెంటీ త్రీలో అక్కడ సౌత్ ఇండియన్ ఫిల్మ్ ఛాంబర్,
అదే చెన్నైలో.
అక్కడి నుంచి మీరు కనుక చూసుకుంటే వందల సంఖ్యలోనే ఉన్నారు ఓవర్ the years. ఇక్కడ కాదు, ఇంటర్నేషనల్ ఇంటర్నేషనల్ లెవెల్లో వెళ్ళాడండి, డైరెక్టర్ అయ్యాడండి.
థర్టీ ఫైవ్ ఫార్టీ.
ఇక్కడ మా దగ్గర నేర్చుకున్న స్టూడెంట్
ఎవరు?
ఓమర్ అని.
ఒమర్.
వాడు ఎక్కడి నుంచో సుడాన్ నుంచి వాడు ఇక్కడ తెలుసుకొని మా ఇన్స్టిట్యూట్ అడ్రస్ పట్టుకొని ఇక్కడ ఇండియాకి వచ్చి వాడు ఇక్కడ కట్టి వాడు జాయిన్ అయ్యి వాడంటూ వాడు ఇక్కడ సపరేట్గా రూమ్ తీసుకొని, ఫస్ట్ వచ్చినప్పుడు వాడికి రూమ్ లేదు కదా, వాడు ఎక్కడ హోటల్లో రెండు మూడు రోజులు ఉన్నాడు. వాడు కాస్ట్ ఎక్కువ అవుతుందంటే రెండు రోజులు మా ఇన్స్టిట్యూట్లో ఉన్నాడో లేదో తెలీదు, హోటల్లో ఉన్నాడు మూడు రోజులు. ఆ తర్వాత రూమ్ తీసుకున్నాడు. టూ ఇయర్స్ డైరెక్షన్ కోర్సు వాడు చేసి డిప్లొమా ఫిలిం ఇక్కడ వాళ్ళని చేయడానికి ఇబ్బంది పడతారేమో, వాడు ఇక్కడ మొత్తం గవర్నమెంట్ దగ్గర ఫ్రీ పర్మిషన్లు తెచ్చుకొని ఓ డిప్లొమా ఫిలిం చేసి సుడాన్ వెళ్ళాడు. సుడాన్ వెళ్ళి అక్కడ డైరెక్షన్లు కూడా చేశాడు. హ్యాపీ కదా. తెలుగు అక్షరం రాదు అతనికి, ఇంగ్లీష్ కూడా no no what do you talk Raja, what what is this, no what is this, no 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 ఇన్షాల్లా no you can't do that అని మాట్లాడేవాడు. తెలుగులో శ్లోకాలు చెప్పి మాకేంటంటే డిక్షన్ కోసం అని చెప్పేసి ఈ సుప్రభాతం ఇవన్నీ పలికిస్తాం.
పలికిస్తారు స్పష్టంగా రావటం కోసం.
సో అవన్నీ కూడా చెప్పేవాడు స్పష్టంగా రావడం కోసం అవన్నీ పలికేవాడు.
ఓకే.
సో మేమే ఆశ్చర్యం, అంటే ఈ అమ్మ మిగతా లోకల్గా ఉన్న వాళ్ళకి సరిగ్గా పలకడం రాదు, వీడు బ్రహ్మాండంగా పలికేస్తున్నాడు కదా అని. సో it was
so అది గురువు మహత్యం అది అనుకోవాలి కదా. ఎక్కడి నుంచో వచ్చాడు అంటే ఇక్కడ ఒకవేళ ఇండియన్ అయితే వేరే స్టేట్ని అనేది అనుకోవచ్చు, నేర్చుకున్నాడు. అసలు మనకు సంబంధమే లేని ఇది కదా. సూడాన్ ఎక్కడో సూడాను.
సంబంధం అక్కడి నుంచి వచ్చాడు.
సూడాన్లో ఏం మాట్లాడతారు, ఏ లాంగ్వేజ్?
ఇదేనండి అరబ్ పర్షియన్ అరబిక్.
పర్షియనా?